Hi friends, welcome to secret of the soil and kitchen. ఈరోజు చేయబోయే రెసిపీ చేపల పులుసు. ఈ చేపల పులుసు నా స్టైల్లో ఎలా చేయాలన్నది చూసేద్దాం. చేప అంటే మా పిల్లలకు కూడా చాలా ఇష్టం అంటే, అందులో తలకాయ అంటే చాలా ఇష్టం. ముక్కలు కోస్తే అస్సలు ఇష్టం ఉండదు. ఈ పెద్ద చేప తలకాయని చూసి చాలా ఇష్టపడ్డారు వాళ్ళు కూడా. అందుకే నేను తలకాయ పరంగానే ఉంచేసాను. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఎలా చేయాలన్నది చూసేద్దాం. ముందుగా నేను చేపల్లో కొద్దిగా నేను ఉప్పు వేసి కడిగేసుకుని తర్వాత ఇందులో కొద్దిగా పసుపు వేసుకున్నాను. అలాగే ఉప్పు కొద్దిగా వేసుకున్నాను. అలాగే కారం రెండు టీ స్పూన్లు కారం వేసుకుని బాగా కుదుపుకోవాలి. చెయ్యట్టి కదిపారంటే ముళ్ళులు అవి గుచ్చిపోతాయి కదా, అందుకని గిన్నెతో ఇలా పైకి కిందకి తిరిగేయండి, సరిపోతుంది. అలా తర్వాత నేను పక్కన పెట్టుకుని గి పెనం పెట్టుకున్నాను. పెనంలో ఒక ఐదారు టీ స్పూన్లు ఆయిల్ వేసుకుని అందులో ఒక ఐదారు పచ్చిమిరకాయలు వేసుకుని కొద్దిగా మెంతులు, పావు టీ స్పూన్ పావు టీ స్పూన్ ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకుని కొద్దిగా కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇందులో నేను ఒక మూడు ఉల్లిపాయలు పేస్ట్ చేసుకున్నాను. కొద్ది పెద్ద ఉల్లిపాయలు అండి వేసుకున్నాను అనమాట. పేస్ట్ చేసుకుని పచ్చివాసన పోయే వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా బాగా ఎగిపోయిందండి, పచ్చివాసన కూడా పోయింది కదా. ఇలా బాగా ఎర్రగా గోల్డ్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో నేను అల్లం వెల్లుల్లి పేస్టు ఒక రెండు టీ స్పూన్లు వేసుకున్నాను. ఇది వేసుకుని బాగా కలుపుకోవాలి పచ్చివాసన పోయే వరకు కూడా. అలాగే టమాటాలు కూడా ఒక మూడు టమాటాలు వేసుకున్నాను పేస్ట్ చేసుకొని. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు కూడా బాగా దగ్గరికి అయిపోయే వరకు కూడా మనం బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా ఆయిల్ ఎలా తేలిందో పైకి, ఇలా పైకి తేలే వరకు కూడా బాగా ఫ్రై చేయాలన్నమాట. ఇలా ఆయిల్ అంతా తేలే వరకు కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నాను. అలాగే ఆల్రెడీ అందులో వేసుకున్నాం కాబట్టి ఇందులో కొద్ది తక్కువగా వేసుకోండి, ఉప్పు కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. అలాగే ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ గరం మసాలా, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒకటిన్నర టీ స్పూన్ ధనియాల పొడి, ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఒక్క రెండు నిమిషాలు అలా ఫ్రై చేయాలంటే మనం ఆల్రెడీ కొద్దిగా వాటర్ లైట్గా మనం గిన్నె టమాటా పేస్ట్ వేసుకున్న దాంట్లో కడిగేసి వేసుకుంటే ఎంత అంటే అంత మాత్రం వాటర్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. ఇవన్నీ వేసుకున్న తర్వాత చూసారు కదా చింతపండు నేను నానబెట్టుకున్నాను. ఇది ఒక గుప్పుడు ఉంటుందండి. గట్టిగా నొక్కిన తర్వాత గుప్పుడు ఎంత ఉంటుందో అంత తీసుకుని నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న తర్వాత నేను పులుసు వేసేసుకుంటున్నాను అనమాట. ఇది పిసుక్కుని మనకి చిక్కదనాన్ని చూసుకుని మన పులుసు అన్నది వేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా వేసుకొని మనకి బాగా మరబెట్టుకోవాలన్నమాట. చూసారు కదా నేను ఈ స్టేజ్లో ఉన్నప్పుడు నేను ఆపేసానండి. పులుపు కూడా చూసుకుని వేసుకోవాలి.
మూత అనేది పెట్టుకోవాలండి. మూత పెట్టుకున్న తర్వాత ఇలాగా కొద్దిగా మరిగేంత వరకు కూడా ఉంచుకున్న తర్వాత ఇలా బాగా మరిగిన తర్వాత ఒక ఐదు నిమిషాలు మరిగించాలన్నమాట. ఇలా మరిగిన తర్వాతే మనం చేపలు అన్నది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మరిగింది కదండి, ఇప్పుడు చేపలు వేసేసుకుంటున్నాం. ఒకేసారి మనం వేసుకోవడం వల్ల చేపలు అనేది విరిగిపోతాయి కదా, అందుకని ఒక్కొక్కటి చొప్పున వేసుకోవాలి. ఇప్పుడు చేప ఇప్పుడు తలకాయ అన్నది పెద్దది కదా, అది ములగలేదన్నమాట. అందుకని తర్వాత కొంచెంసేపు మరిగిన తర్వాత అప్పుడు చేప తలకాయ అన్నది తిరిగేస్తే సరిపోతుంది. చూసారు కదండి, ఇలా మొత్తం అన్నీ కూడా వేసేసుకొని అలాగే మూత కూడా పెట్టుకోవాలి. అలా పెద్ద మంటలో ఉండాలండి చేపల పులుసుకి ఎప్పుడు కూడా పెద్ద మంటలో ఉండాలి. అలాగని ఎక్కువసేపు అన్నది మరిగించకూడదు. చేపలు వేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు మరిగిస్తే సరిపోతుంది. ఎక్కువసేపు మరిగిస్తే చేప టేస్ట్ అనేది మారిపోతుంది. అందుకని ఒక పది నిమిషాలు అలా మరిగిస్తే సరిపోతుంది. గరిటె అన్నది అస్సలు పెట్టకూడదు. మనం ఏమన్నా కలపాలనుకుంటే ఇలా ఇలా మొత్తం గిన్నెంతా ఊపాలంతే అండి. ఇలాగ నేను మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ తర్వాత నేను ఇలా తీసానండి. చూసారు కదా, బాగా మరిగిపోతుంది. ముక్కలు కూడా బాగా ఉడిపోయినాయండి. కానీ ఒక్కసారి తలకాయ అనేది తిరిగేస్తున్నాను. చేప తలకాయ తిరిగేస్తుంటే తిరగబడట్లేదు, అందుకే రెండు గరిటెలు తీసుకుని తిరగ ఇలాగా తిరిగేసాను అనమాట. ఇప్పుడు నేను ఉప్పు అన్నది చూసుకున్నానండి, సరిపోలేదు. మీకు సరిపడగా వేసుకోండి సాల్ట్ అన్నది. నేను కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. ఇందులో ఇప్పుడు ఎలా కొద్దిగా మరిగిన తర్వాత ఇందులో నేను కొద్దిగా మిరియాల పొడి లాస్ట్లోని కొద్దిగా మిరియాల పొడి వేసుకున్నాను. గొంతుకు కానీ చాలా వాటికి చాలా మంచిదండి మిరియాల పొడి అన్నది. కూరలన్నిటిలో కూడా కొద్ది కొద్దిగా మిరియాల పొడి వేసుకుంటే గొంతుకు సమస్యలు ఏవైనా సరే తగ్గుతాయి. ఇది ఆవకాయ పచ్చడి అండి. ఆవకాయ పచ్చడిలో నూనె అన్నది వేసుకుంటే చేపల పులుసులో చాలా బాగుంటుంది. ఇది వేసేటప్పుడు కొద్దిగా వీడియో కట్ అయిపోయిందండి. ఒకసారి వేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, చేపల పులుసు రెడీ.